Madam.
Leaders, ఇక్కడ కొత్త వారు ఎవరైనా ఉండొచ్చు, కానీ ఈ రోజు నేను భూమి పైన ప్రాణాలతోని ఉన్నా అంటే కారణం వెస్టేజ్ అండ్ విన్నింగ్. నాకేం పనులు రావు, ఏం చేయాలో తెలియదు, ఇద్దరు పాపలు. కానీ ఈ రోజు నా పిల్లలు చదివించగలుగుతున్నా, ప్రతిదీ నేను చేయగలుగుతున్నా అంటే కారణం that is power of Vestige.
Yes.
Vestige లో ఉన్న ఎలా మా పిల్లలతో నేను ప్రాణాలతో ఉన్నా. ఈ ప్లాట్ఫారం అంటూ లేకపోతే ఇలా మా ముగ్గురు ప్రాణాలు కూడా ఉండ ఉండకపోయే సార్, ఖచ్చితంగా చెప్తున్నా సార్ ఈ మాట అయితే నేను.
మీ సార్ మెయింటైన్ చేసే షాప్ ఉండేది కదా మేడం, మనకు అక్కడ ఎంత వచ్చేది ఇన్కమ్ అక్కడ?
ఎవరేజ్ షాపులో సార్?
అవును మేడం, షాప్లో
అన్ని అన్ని ఖర్చులు పోను ఒక ట్వంటీ థౌసండ్ వచ్చేది సార్. అన్ని ఖర్చులు పోను.
ఇరవై వేలు అక్కడి నుంచి ఏమైనా వస్తుందా మేడం ఇప్పుడు?
ఏం లేదు సార్, అక్కడ సార్ చనిపోయినాక అసలు రూపాయి కూడా లేదు అక్కడ, వన్ రూపీ కూడా మనకు వచ్చింది లేదు.
ఎస్, చూడండి ఒక్కసారి లీడర్స్, సార్ యొక్క
కానీ మాట్లాడండి సార్.
సార్ యొక్క జీవితం ఒకసారి ఆదం ఆదర్శం చూడండి. మనం అన్ని రోజులు అన్నీ మన కంట్రోల్లో ఉండవు, ఏ రోజు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. సో అందుకని ఒక్కసారి Shanti madam, Shankar sir, so మీ యొక్క జీవితమే అందరికీ నిదర్శనం. So thank you madam, thank you very much. మీరు ఇంత మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి వచ్చారు.
Thank you.
So thank you madam, thank you very much. ఇక్కడ మీ పిల్లలు కూడా కాబోయే విఎంసీ మెంబర్స్ అవుతారు, లెగసీ కూడా మీ పిల్లలు కూడా మెయింటైన్ చేస్తారు. So thank you madam, thank.